అండి, గుడ్ మార్నింగ్. నా మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. పిల్లలకైతే ఇడ్లీ పెట్టి స్నాక్గా వాటర్ మెలన్ పెట్టి స్కూల్కి పంపించాను. ఇక్కడైతే మామయ్య గారికి చట్నీ వడ్డిస్తున్నాను. నెక్స్ట్ అయితే టీ పెడుతున్నాను. టీలో నేనైతే బెల్లం ఎక్కువ యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే అందరికీ దగ్గులు, వైరల్ ఫీవర్స్ ఎక్కువయ్యాయి. ఇప్పుడైతే టీ రెడీ అయిపోయింది. అయితే నేను టీ బాగా మరిగిపోయిన తర్వాత బెల్లం వేస్తున్నానండి. అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. గారికి ఆఫీస్ లేట్ అవుతుందంటే టీ ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే నేను టీ తాగాను.
Thank you.
ఇక్కడైతే నేను కూడా టీ తాగుతున్నానండి. మా అమ్మగారు వచ్చారు ఈరోజు. చాలా రోజులైంది, హెల్త్ బాగోక నన్ను చూడడానికి రాలేదండి. చాలా దూరం నుండి వచ్చారు. నాకు మా అమ్మ చేసే పులుసులన్నా కర్రీస్ అన్నా చాలా ఇష్టం అండి.
Hi.
అందుకని ఈరోజు కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడైతే మా మదర్ హాయ్ చెప్తున్నారు మీ అందరికీ.
Hi bro.
పులుసు అంతా కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో బెల్లం వేస్తుందండి మా మదరు. ఏ పులుసులకైనా బెల్లమే హైలైట్. ఇది వంట అమృతంలా ఉందండి. ఇక్కడైతే మా మదరు ఫుడ్ వడ్డిచ్చేసారు. ముద్దపప్పు అండ్ పులుసు కాంబినేషన్లో సూపర్ ఉంది. మా హస్బెండ్ అయితే ఫ్రూట్స్ వెజిటేబుల్ తెచ్చారు, సర్దుకోవాలి.